Welcome to SANYADHA T V. భారత తొలి మహిళా ప్రధాని, ఉక్కు మహిళ, భారతరత్న, ఇరవై సూత్రాల పథకం ప్రవేశపెట్టిన స్ఫూర్తిదాత, రాజ భరణాల రద్దు, బ్యాంకులను జాతీయం చేయడం, భారతదేశంలో పేదరికాన్ని లేకుండా గరీబ్ హఠావో దేశ్ బచావో అన్న వ్యక్తి, బంగ్లాదేశ్ విముక్తి అనుప్రయోగం చేసిన గొప్ప ధైర్యశాలి, దేశం యొక్క అభివృద్ధి కోసం నిరంతరం శ్రమించి మహిళలో లోకానికి ఒక ధైర్యం, ఒక మార్గం, ఒక లక్ష్యం, నిరంతర స్ఫూర్తి ప్రదాత గౌరవనీయులు శ్రీ శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి వేడుకలను హుస్నాబాద్లో నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం అనేది శ్రీమతి ఇందిరాగాంధీ ఆశయాలకు అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుమల రేవంత్ రెడ్డి మార్గదర్శకత్వంలో నియోజకవర్గ నిరంతర అభివృద్ధి శ్రామికుడు, రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ పర్యవేక్షణలో ముందుకు నడిపిస్తూ ప్రజాపాలన ధ్యేయంగా హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధి చెందుతుందని O U J A C vice chairman Congress నాయకులు గంపల శ్రీనివాస్ అన్నారు. జయంతిని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బంక చందు గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు వెన్నరాజ్ సాహచర్యంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
గిరిజనులు అంటే గుట్టల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తులు కూడా ఇందిరాగాంధీ అనేటువంటి ఒక పేరు అందరికీ తెలిసినట్టుగా ఇప్పుడు ఉన్నటువంటి ఒక సందర్భాన్ని గుర్తు చేసుకోవచ్చు. కాబట్టి అదే అనేటువంటి అనేకమైనటువంటి సంస్కరణలు చేసి రాజకీయంగా ప్రత్యర్థులు లేకుండా చేసినటువంటి ఒక ప్రజాస్వామ్యం ఏ పరిపాలనలో ఉన్నదంటే ఇందిరాగాంధీ పరిపాలనలో మనం చూడొచ్చు. కాబట్టి ఆ మహిళకు, ఆ ఐరన్ ఉమెన్ కు మనం ఈ సందర్భంగా నివాళులర్పిస్తూ.